తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు ఎట్టకేలకు ఎవరైతే యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులను మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడానికి ఫైనల్ తేదీ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక తేదీ నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21 విడత కింద 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల డబ్బులను మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో పంపిణీ చేసేందుకు కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైన కీలక జీవోని కూడా విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద 6,000 రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులను మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని ముందుగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు పంపిణీ చేయనున్నారు, ఇక డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కాకుండా జమ చేసిన వెంటనే జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో ఇప్పటివరకు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో దీంతో పాటుగా వానకాల rythu Bharosa డబ్బులు అనేది మొన్న మనకి గత 2-3 నెలల కింద 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లోనే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులను అయితే పంపించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు ఇంకా రైతన్నల ఖాతాలలో జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి వానకాల రైతు భరోసా డబ్బులు, పెండింగ్ రైతు భరోసా డబ్బుల కిందిగా మళ్ళానైతే మనకి ఈ పెండింగ్ rythu Bharosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తుననైతే కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ rythu Bharosa డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ పెండింగ్ వానాకాల rythu Bharosa డబ్బులు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000, రెండు సీజన్ల రైతు భరోసా డబ్బులు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరాఖరు నుంచి, లేదంటే చూసుకున్నట్లయితే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తే, ఇక ఈ నవంబర్ నెల మూడో వారం లేదంటే రెండో వారం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఇటు పిఎం కిసాన్ డబ్బులైనా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులైనా ఖాతాలలో జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా ఈ కేవైసీ అప్డేట్స్ అనేది, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా అయితే చేయించుకొని ఉండాలి. ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి rythu Bharosa డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే అప్డేట్స్ చేసుకోలేరో వెంటనే అప్డేట్స్ అనేది చేసుకోండి. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.